ఫిష్ క్యాంటీన్ అనగానే మొదటిగా గుర్తొచ్చేది మాసబ్ ట్యాంక్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ లో ఉండే ఫిష్ క్యాంటీన్. అయితే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ ఫిష్ క్యాంటీన్ రెండో బ్రాంచ్ ని నాంపల్లి గాంధీ భవన్ ఎదురుగా పెట్టారు. అయితే మనతో పాటు ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. ఎలా అండి?
ముఖ్యంగా మనము తినే ఆహారం ఆరోగ్యంగా ఉండాలి, మనం తినే వ్యవహారం మంచిగా ఉండాలి, రుచికరమైన భోజనం ఉండాలి. అది మన ఉద్దేశం. ఆ ఉద్దేశమే హైదరాబాద్ నగరంలో దాదాపు రెండు వందల పైచిలకు బిర్యానీ సెంటర్స్ ఉన్నాయి, ఐదు వందల పైచిలకు మీల్ సెంటర్స్ ఉన్నాయి, కానీ ఫిష్ క్యాంటీన్స్ లేవు. ఆ ఫిష్ క్యాంటీన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నాం. రేపు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మనకి ఏమంటారు, మీరు కొంచెం చికెన్ తక్కువ చేయండి అని చెప్తారు తప్ప ఎక్కడ నాన్ వెజ్లో కూడా ఫిష్ తక్కువ చేయని కూడా చెప్పండి మీకు.
తెలంగాణ అనగానే చిర్రుమని ఏదో కారము, ఏదో చేపల పులుసు అట్లాంటివి ఏమైనా మెనూస్ ఉన్నాయా?
యా, అన్నీ ఉన్నాయి మనకు.
ఎలా ఎలా
చేపల బిర్యానీ, చేపల కర్రీ, చేపల ఫ్రై, అదేవిధంగా కొరమీన చేపల కర్రీ, ఇంకా రొయ్యల కర్రీ, రొయ్యల ఫ్రై, ఇంకా రొయ్యల కేఎఫ్సి, దాదాపు ఒక పది నుంచి పన్నెండు అంటే ఎనిమిది రకాల చేపల భోజనాలు, నాలుగు రకాల రొయ్యల భోజనాలు ఉన్నాయి. మీరు తిన్నదానికి ఎక్కడ కూడా నెక్స్ట్ వచ్చి ఇది తినొచ్చు అనే విధంగా ఉంటుంది తప్ప ఇది తినొద్దని ఉండదు. ఏ రోజుకు ఆ రోజుకే నాణ్యమైన ఫిష్ ఉంటుంది, రుచికరమైన భోజనం. వంటే వంటకాల్లో కూడా గత ఇరవై సంవత్సరాలుగా అనుభవం ఉన్న వారితో చెప్తున్నాను తప్ప ఎక్కడ కూడా అంటే ఇప్పుడు రుచి ఒకసారి దెబ్బ తినిపోతే మనం ఎదగలేము. ఆ రుచిని దెబ్బ తీయకుండా ముందుకెళ్తున్నాం
మీరు వచ్చినాక ఫిష్ డిపార్ట్మెంట్ ఉరుకులోకి వచ్చింది అని అనుకుంటున్నారా? ఇంతకుముందు గత ఇరవై ఏళ్ళుగా ఒకటే క్యాంటీన్ ఉండే, ఇప్పుడు విస్తరణ జరుగుతుంది. ఇది రెండోది, ఇంకా రాబోతున్నాయా?
వంద శాతం. ఇప్పుడు నాకున్న ఆలోచన ప్రకారం శంషాబాదు, మన కొండాపూర్, అదేవిధంగా మన గచ్చిబౌలి, హయత్ నగర్, అంటే దాదాపు ఐదు ప్లాన్ ఇస్తున్నాను. దాని తగ్గట్టు ముందుకెళ్తాను. ఇక with in short period three two four మంత్స్లో ఇంకా రెండు ఓపెన్ చేసి హైదరాబాద్ నగరంలో దాదాపు పది ఫిష్ క్యాంటీన్ ఏర్పాటు చేయడమే మా ఉద్దేశం.
అయితే మొత్తానికి ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి? ప్రభుత్వం తరఫున కదా ఏదైనా కొంచెం తక్కువ ఉండే అవకాశం ఉంది.
మీరే చూడొచ్చు మీరే చూడొచ్చు అందుబాటులో ధర పెట్టాము. మనం చేసే ప్రతి పనిని అందుబాటులో ఉండాలని చెప్పి వ్యవహారం చేసే ముందు అంటే మనం ఇచ్చే ఇచ్చే ముందు రుచికరం ఉండాలి, అందుబాటులో ధరలు ఉంటే వందకు వంద శాతం ఎక్కడ వస్తారు. మీరు ఇదే ఇదే కర్రీస్ మీరు బయట తిన్నారనుకోండి, రేటు పెద్దగా ఉంటాయి. ఇక్కడ అటు ఉండదు.
రెండు వందల యాభై రూపాయల బిర్యానీ వచ్చే విధంగా, నూట యాభై రూపాయలకి కర్రీ వచ్చే విధంగా, యాభై రూపాయలకు ఫిష్ ఫ్రై వచ్చే విధంగా చేసుకున్నాం. ఇదే మీరు ఏది కొన్నా కూడా ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది.
రైట్, ఫైనల్ గా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు
అంటే తెలంగాణ వంటకాల్లో తెలంగాణని అంటే దాదాపుగా చేపలు తినడం చాలా మటుకు అవసరం అని చెప్పి, చేపలు చాలా మటుకు వ్యవహారం ఉంటుందని చెప్పి ఆ అడ్వర్టైజ్ ఉంటాం, వెన్కప్ చికెన్ అంటారు, తినమంటారు. మన రో సండే ఆర్ మండే రోజుకా వన్ డే అంటారు. కానీ రోజు తినాల్సింది చేపలు అని చెప్పి చెప్పడం మన ఉద్దేశము. ప్రతిరోజు వీక్లీ దాదాపు రెండు రోజులు మన చేపలు తింటే మనము హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేదు.
రైట్ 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 మొత్తానికి మొత్తానికి తెలంగాణ ఫిష్ క్యాంటీన్ రెండవ బ్రాంచ్ ని నాంపల్లిలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే చికెన్ మటన్ కన్నా ఫిష్ ఎంతో మేలు చేస్తుంది అని చెప్పి ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, నైన్ టీవీ, హైదరాబాద్.